Hello, welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. నేను క్యాబేజీ కూర అల్లం పచ్చిమిర్చి కొత్తిమీర కారం వేసి చేస్తున్నాను అనమాట. సో చాలా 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 బాగుంటుంది. సో ఇప్పుడైతే నేను ఇది కట్ చేసుకుంటాను. కట్ చేసుకొని అల్లం పచ్చిమిర్చి కొత్తిమీర కొబ్బరి గ్రైండ్ చేస్తాను అనమాట. సో కొత్తిమీర గ్రైండ్ చేసి వేసుకోవచ్చు, లేదా మనం చల్లుకోవచ్చు. సో కొత్తిమీర అయితే గ్రైండ్ చేయను నేను, అల్లం పచ్చిమిర్చి కొబ్బరి గ్రైండ్ చేసి మాత్రం కూర చేస్తాను. చాలా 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 యమ్మీగా ఉంటుంది. సో స్టార్ట్ చేద్దాం. నేను ఇవి కట్ చేసుకుంటాను ఇప్పుడు. క్యాబేజ్ చూడండి ఎంత చిన్నగా ఉందో. ఇట్లాంటివి 20 రూపీస్కి 3 ఇచ్చారనమాట. మా ఇద్దరికైతే సరిపోతుంది ఒక కాయ. సో 3 ఉన్నాయి అన్నమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెరైటీ చేసి చూపిస్తాను నేను మీకు. ఓకే చూడండి, క్యాబేజ్ ఇలా సన్నగా కట్ చేసుకున్నాను, కడిగి పెట్టుకున్నాను. అండ్ ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాను. ఇప్పుడు నేను పోపేస్తాను అనమాట కూరని. బండి పెట్టి ఆయిల్ వేసాను. ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడవగానే పోపు గింజలు వేసేస్తున్నాను.
ఏం చేస్తున్నావు మమ్మీ?
క్యాబేజ్ అల్లం పచ్చిమిర్చి కూర.
క్యాబేజ్ అల్లం పచ్చిమిర్చి కూర.
సో పోపు గింజలు వేసేస్తున్నాను.
ఏ మల్లెపూలా?
కాదు, కాగడ మళ్ళీ
సన్నజాజా కాగడా.
బయట చెట్టు కాసినాయి, సరే దేవుడికి పెడదాంలే అని. సో పోపు గింజలు వేగుతున్నాయి.
ఎందుకు రాలేదు?
ఏమో తెలియదు.
చెప్పలేదా? మరి ఊకే డుమ్మాలు కొడుతుంది ఎందుకమ్మా?
సో ఇంగువ పాపం ఒక్క కరివేపాకు. సో ఇది కొంచెం వేగిన తర్వాత మనం ఆనియన్ ముక్కలు వేసేసుకుందాము. సో పోపు వేగింది. ఇప్పుడు నేను ఆనియన్ ముక్కలు వేసేస్తున్నాను. ఇది కొంచెం మంచిగా వేగాలి. వేగిన తర్వాత క్యాబేజీ వేసేద్దాం. ఇందులో కొంచెం పసుపు, కూర మాత్రం చాలా బాగుంటుంది. పెళ్ళిళ్ళల్లో చేసినట్టు ఆ టేస్ట్ వస్తుంది అనమాట మంచిగా. సో ఇది కొంచెం వేగాలి. వేగిన తర్వాత మనం క్యాబేజ్ వేద్దాం. సో ఆనియన్స్ వేగినాయి చూడండి. ఇప్పుడు ఈ క్యాబేజ్ ముక్కలు కూడా వేసేయాలి.
సో చిన్న క్యాబేజెస్ కదా, ఎంత బాగున్నాయి అంటే అసలు కట్ చేస్తుంటే కూడా చాలా లేతగా ఊరికనే మగ్గిపోతుంది అనమాట. ఇది కర్రీ డైరెక్ట్గా వేసేసాను అందుకే. సో చాలా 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 బాగుంటుంది. మొత్తం ఒకసారి ఇట్లా కలిపేసుకొని కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టేసుకోవాలి. సాల్ట్ వేస్తే కొంచెం వాటర్ లాగా వస్తుంది కాబట్టి కూర మగ్గుతుంది అనమాట. సో చూడండి, ఇట్లా మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తాను నేను. కొంచెం అంటే వేయండి, లేదంటే మళ్ళీ ఉప్పు ఎక్కువ అవుతుంది. సో కొద్దిగా వాటర్ ఫామ్ అయ్యి ఇది మగ్గడానికి మాత్రమే. ఓకే, ఇప్పుడు నేను దీని మీద మూత పెట్టేస్తా ఒకసారి కలిపేసి. సో మీద మూత పెట్టేశాను, కూర మగ్గుతుంది. అండ్ ఈ కుక్కర్లో రైస్ కూడా పెట్టేయాలి నాకు శ్రీతజాకి. పూజ చేసుకోలేదు ఇంకా, స్నానం చేసి వచ్చి ఇప్పుడైతే పూజ చేసుకోవాలి. ఇంకా పూజకు రెడీ చేసుకోవాలి. కుక్కర్ కూడా పెట్టేసి ఈ కూర మగ్గేసరికి నేను పూజ దగ్గర రెడీ చేసుకుంటా, వంట అయిపోయిన తర్వాత పూజ చేసుకుంటా. సో కూర మగ్గుతుంది, మధ్యలో తీసి ఇలా కలుపుకుంటూ ఉండాలి మనం మొత్తం. సో చూడండి మగ్గుతుంది నీట్గా చక్కగా. మళ్ళీ మూత పెట్టేస్తాను నేను, ఈలోపు దేవుడి దగ్గర రెడీ చేసుకుంటా. సో కూర అయితే మగ్గిపోతుంది, ఇంకొక 5 to 10 minutes అయితే కూర మగ్గిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే నేను అల్లం పచ్చిమిర్చి కొబ్బరి గ్రైండ్ చేసుకుంటాను. సో అల్లం పచ్చిమిర్చి సాల్ట్ వేసి అల్లం పచ్చిమిర్చి కొబ్బరి అయితే గ్రైండ్ చేస్తున్నాను నేను. సో చూడండి కూర అయితే మగ్గిపోయింది, మంచిగా చక్కగా మగ్గింది కూర. ఇప్పుడు నేను గ్రైండ్ చేసుకున్న అల్లం పచ్చిమిర్చి కొబ్బరి ఏదైతే ఉందో అది నేను ఇందులో వేసేస్తాను మొత్తం. ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసి గ్రైండ్ చేశాను, మేబీ అది సరిపోతుంది. ఒకసారి అయిన తర్వాత మనం ఒకసారి టేస్ట్ చూసుకొని మళ్ళీ కలుపుకోవచ్చు కావాలంటే. సో చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉంటుందంటే చాలా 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 బాగుంటుంది. సో ఇది ఇప్పుడు ఇందులో నేను కొంచెం కొత్తిమీర వేసేస్తాను. కొంచెం ఒక్క 1 మినిట్ మూత పెట్టేస్తాం అనమాట, ఎందుకంటే అల్లం పచ్చిమిర్చి కొబ్బరి పచ్చివాసన పోవాలి కదా, అందుకని. సో ఇప్పుడు నేను కొంచెం ఇందులో కొత్తిమీర వేసేసి మూత పెట్టేస్తాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. సో చూడండి కొత్తిమీర వేసేసా, కొత్తిమీర కూడా వేసాను నేను. చాలా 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 బాగుంటుంది. మా పాపకు కావాల్సినట్టు స్పైసీగా కుదిరిందనమాట కూర.
ఎలా ఉంది? ఇప్పుడు నేను దీన్ని ఒక్క 1 మినిట్ మూత పెట్టి ఉంచేసి ఒక బౌల్లోకి తీసేస్తాను స్టవ్ ఆఫ్ చేసి. సో చూడండి, కూర అయితే అయిపోయింది. క్యాబేజ్ అల్లం పచ్చిమిర్చి కూర సూపర్ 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 టేస్ట్ ఉంటుంది. ఎవరైనా ఇలా చేసారా? చేస్తే నాకు కామెంట్ పెట్టండి. ఇంకా క్యాబేజీతో ఎన్ని రకాలు చేసుకోవచ్చు. ఒకరోజు క్యాబేజీ టమాటా చేస్తా, ఒకరోజు క్యాబేజీ ఆలుగడ్డ చేస్తా, ఒకరోజు ఓన్లీ క్యాబేజీ పెసరపప్పు చేస్తా, ఒకరోజు క్యాబేజీ శనగపప్పు చేస్తా. ఇన్ని వెరైటీస్ చేస్తా. క్యాబేజీ పచ్చడి చేస్తా, క్యాబేజీ పకోడీ చేస్తా. ఇంకా మీరు ఏమేం వెరైటీస్ చేస్తారో నాకు చెప్పండి, ఓకేనా? Completed curry. So yummy yummy cabbage కూర. ఓకే, రైస్ అయిపోయింది. ఇంకా పాలు కాగబెట్టేశాను. దేవుడి ఫోటోలు అన్నిటికీ పూలు తీసేసాను. ఇప్పుడు పూలు పెట్టి మొత్తం అలంకరించేసి పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. తమలపాకులకి నేను నిన్న శ్రీరామ అని రాసి పెట్టుకున్నా కదా, ఫస్ట్ అయితే అది దండగుచ్చుకుంటా. మా హనుమాన్కి దండ తయారు చేశాను. ఇప్పుడు దండ వేస్తా హనుమాన్కి. చూడండి, మా ఆంజనేయ స్వామికి నేను తమలపాకులు మాల వేశాను. ఎంత బాగుందో కదా. ఈసారి నుంచి ప్రతి మంగళవారం వేయాలని డిసైడ్ అయ్యాను, మ్యాక్సిమం వేయాలని. సో అన్నిటికీ పూలు పెట్టాను. ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేస్తున్నా నేను. సో రోజు ఈ దీపం అయితే పెడతాను, కామాక్షి దీపం కూడా 3 దీపాలు పెడతాను అనమాట. ఇవి 2 ప్లస్ కామాక్షి దీపం కూడా పెడతాను నేను. అన్నీ కూడా తూర్పు వైపే తిరిగి ఉండాలన్నమాట. సో కామాక్షి దీపానికి నేను చక్కగా గంధం పెట్టి ఇట్లా బొట్లు పెడతాను, మొత్తము బొట్లు పెట్టి దీపం పెడతాను అనమాట. సో బియ్యం చిన్న ప్లేట్లో బియ్యం వేసి పసుపు కుంకుమ వేసి పెట్టాలి. రోజు ఆ బియ్యం అయితే నేను పక్షులకి పెట్టేస్తాను. సో రోజు ఇట్లా 3 దీపాలు పెడితే చాలా మంచిదన్నమాట. ఇంట్లో ఏమైనా దోషాలు ఉన్నా కానీ, మనీ ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ చిన్నగా నిదానంగా సాల్వ్ అవుతాయి అన్నమాట. సో ఇది నా దేవుళ్ళు ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి. సో ఇది నా దీపారాధన. 3 దీపాలు వెలిగిస్తాను, హారతి ఇచ్చాను. సో ఇవాళ పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు నేను సాంబ్రాణి ధూపం వేసేస్తా ఇంట్లో. చెప్పా కదా నేను రోజు సాంబ్రాణి ధూపం వేస్తానని చెప్పి. రాత్రి నేను జొన్న రొట్టె తిందామని తెచ్చుకున్నా. నా బిడ్డ బయట నుంచి టిఫిన్ మిరపకాయ బజ్జీలు అవి తెచ్చింది. సో అది తినేసా. ఇది ఇప్పుడు తిందామని చెప్పి. ఇందులోకి క్యాబేజీ కూర ఉంటుంది అసలు
ఉండదు, నువ్వు పెట్టుకొని తినాలి.
అసలు ఎంత బాగుంటుందంటే.
నాకు ఆకలేస్తుంది మమ్మీ ఫుల్.
బా భలే కుదిరింది అసలు క్యాబేజీ కూర.
ఇట్లెందుకు మమ్మీ?
మా శ్రీతేజకి ఎంత స్పైసీ కావాలో అంత స్పైసీ ఉంది. సో అది అన్నం తినే, ఇప్పుడు అన్నం తింటుంది, నేను మీకు చూపిస్తా.
ఇట్లా పెట్టు.
అన్నం తింటుంది ఇప్పుడు, నేను మీకు వీడియో తీసి చూపిస్తా. ఓకే అన్నం పెట్టి కూర వేసుకుంది, ఇప్పుడు తింటుంది చూడండి.
ఓకే. నెయ్యి కూడా వేసుకున్నా.
నెయ్యి కూడా వేసుకుంది, తిను. కలుపుతోంది.
ఫుల్ కాలుతుంది.
అసలు ఎంత బాగుందో కూర అయితే. ఎట్లుంది?
బా మస్తు టేస్ట్ ఉంది మమ్మీ.
కొంచెం స్పైసీగా ఉంది కదా, కానీ చలికాలం ఆ మాత్రం తినొచ్చు.
అవును,
క్యాబేజీకి ఆ మాత్రం స్పైసీనెస్ ఉండాలి, లేకపోతే చప్పగా ఉంటుంది.
కానీ చాలా బాగుంది టేస్ట్.
ఫస్ట్ టైం చేసా కదా నేను ఇట్లా కూర.
కొద్దిగా ఉప్పు వేసాము మమ్మీ.
కొంచెం ఉప్పు పడుతుంది, కొద్దిగా లైట్గా.
సూపర్ ఉంది.
మరీ ఉప్పు ఎక్కువైతే తినలేము, కావాలంటే కలుపుకోవచ్చు కానీ ఎక్కువైతే తినలేము. ఆసమ్. ఓకే, మా వీడియో లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరొక మంచి వీడియో తోటి మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. Bye, take care.
Bye.